శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 8వ శ్లోకము. అక్షయ్యాంతర్భవన నిధయః ప్రత్యహం రక్తకంఠైః ఉద్గాయద్భిర్ధనపతియశః కింనరైర్యత్ర సార్ధం వైభ్రాజాఖ్యం విబుధవనితా వారముఖ్యా సహాయాః బద్ధాలాపా బహిరుపవనం కామినో నిర్విశంతి. తాత్పర్యము: ఏ అలకానగరము తరిగిపోని గృహ సంపదలతో తులతూగుతూ ఉంటుందో, కాముకులు అప్సర వారవనితల సరస సల్లాపాలతో మునిగి తేలుతూ అనురాగపూరితమైన గాత్రాలతో కుబేరుని కీర్తి గానం చేస్తూ ఉంటారో, కిన్నెరులతో కలిసి వైభ్రాజము అనే పేరుతో ఉన్న నగర బాహ్య ఉద్యాన శోభను అనుభవిస్తూ ఉంటారో. ఇక్కడి నుంచి 12వ శ్లోకంతో అన్వయం. వ్యాఖ్య: అలకాపురిలో సంపదలకు ఎవరికీ లోటు లేదు. అక్షయమైన సంపద, అప్సర స్త్రీలైన వారవనితలతో సరససల్లాపాలు వారి దైనందిన జీవితంలో ఒక భాగము. కుబేరుని ఉద్యానవనం పేరు చైత్రరథము. వైభ్రాజము అనేది ఈ చైత్రరథానికే నామాంతరము. కనుక వారు ఆ ఉద్యానవనాల్లో విహరిస్తూ కుబేరుని కీర్తిని గానం చేస్తూ ఉన్నారు. వారి సుమనోహర గాత్రాలతో గానం చేసే విధానము ఉద్గాయద్భిః అనడం వలన గాంధార గ్రామప్రాయమై తారతరం మిక్కిలి తారస్థాయిలో పాడుతున్నారని మల్లినాథుని వివరణ. కనుక ఆ ప్రదేశంలో ఆనందం తప్ప వేరొక స్థితికి తావులేదు అని భావము. ఐతిహ్యము: కుబేరుడు కళింగ దేశాధీశుడైన అరిందముడు అనే రాజుకి దముడు అనే పేరుతో పుట్టి రాజ్యం చేశాడు. కాశీపురనాథుడైన విశ్వేశ్వరుని ఆరాధించి పార్వతీ పరమేశ్వరులను ప్రసన్నం చేసుకొన్నాడు. ఈశు తేజము చూడగల శక్తిని పొందిన దముడు జగన్మాత పార్వతిని చూచి మోహం పొందగా శాపగ్రస్తుడై కన్ను పగిలి తిరిగి తపస్సు చేసి భగవత్కృపచేత దృష్టి పొందాడు. శివుడు ఆతనికి పరమ మనోహరమైన అలకాపట్టణాన్ని, ఉత్తర దిశకు దిక్పాలత్వాన్ని ఇచ్చి ఆదరించాడు. ఇది శివపురాణం కథ. అలంకారము ఉదాత్తము. 8వ శ్లోకము స్వస్తి.